వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీని బలపరుస్తూ కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి మూడవసారి నరేంద్ర మోడీని ప్రధానిని చేసే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రభారి డాక్టర్ వి మురళీధర్ గౌడ్, బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ కోరారు. గురువారం హన్మకొండ అంటర్ రోడ్ దీన్ దయాల్ నగర్లోని బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో బీజేపీ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ప్రవాస యోజన సమావేశం నియోజకవర్గ కన్వీనర్ కందగట్ల సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి బీజేపీ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రభారి డాక్టర్ వి మురళీధర్ గౌడ్, బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చేపట్టవలసిన కార్యక్రమాలు, సంస్థాగత విషయాలపై దిశానిర్దేశం చేశారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీని బలపరుస్తూ కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి మూడోసారి నరేంద్ర మోడీని ప్రధానిని చేసే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు కొలను సంతోష్ రెడ్డి, దేశ్ని సదానందం గౌడ్, నియోజకవర్గ కన్వీనర్ కందగట్ల సత్యనారాయణ, ప్రభారి నారెడ్ల ప్రవీణ్ రెడ్డి, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, డివిజన్ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.